Paytm చెల్లింపుల సేవల్లో డౌన్ స్ట్రీమ్ పెట్టుబడి కోసం Paytm ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదం పొందింది. Paytm యొక్క మాతృ సంస్థ అయిన వన్ తొంభై ఏడు కమ్యూనికేషన్స్ తన పూర్తి యాజమాన్య అనుబంధ సంస్థ Paytm payments services limited P P S L లో పెట్టుబడి పెట్టడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ నుండి ఆమోదం పొందినట్లు బుధవారం ప్రకటించింది. ఈ ఆమోదంతో పీపీఎస్ఎల్ తన చెల్లింపు అగ్రిగేటర్ లైసెన్స్ కోసం దరఖాస్తును మళ్లీ సమర్పించడానికి కొనసాగుతుంది. రెగ్యులేటరీ ఫైలింగ్లో Paytm ఇలా పేర్కొంది: పీపీఎస్ఎల్ కంపెనీ నుండి దిగువ పెట్టుబడి కోసం ఆగస్టు ఇరవై ఏడు, రెండు వేల ఇరవై నాలుగు నాటి లేఖలో భారత ప్రభుత్వం, ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్థిక సేవల విభాగం నుండి ఆమోదం పొందిందని మేము మీకు తెలియజేయాలనుకుంటున్నాము.
P P S L లోకి.
ఈ ఆమోదంతో పీపీఎస్ఎల్ దాని పీఏ దరఖాస్తును మళ్లీ సమర్పించడానికి కొనసాగుతుంది. ఈలోగా, పీపీఎస్ఎల్ ఇప్పటికే ఉన్న భాగస్వాములకు ఆన్లైన్ చెల్లింపు అగ్రిగేషన్ సేవలను అందించడాన్ని కొనసాగిస్తుందని కంపెనీ తెలియజేసింది. మేము సమ్మతి మొదటి విధానానికి కట్టుబడి ఉన్నాము మరియు అత్యున్నత నియంత్రణ ప్రమాణాలను సమర్థిస్తాము. స్వదేశీ భారతీయ కంపెనీగా, Paytm భారతీయ ఆర్థిక పర్యావరణ వ్యవస్థకు సహకారం అందించడం మరియు అభివృద్ధి చేయడంపై దృష్టి సారించింది, అని ఇది ఇంకా జోడించింది. మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎలాంటి కస్టమర్ ఖాతా, ప్రీపెయిడ్ సాధనాలు, వాలెట్లు, ఫాస్ట్ ట్యాగ్లు మరియు ఎన్సీఎంసీ కార్డ్లలో డిపాజిట్లు లేదా టాప్ అప్లను స్వీకరించకుండా Paytm payments బ్యాంక్ని ఈ ఏడాది జనవరిలో భారతీయ రిజర్వ్ బ్యాంక్ నిషేధించింది. నిరంతర నిబంధనలు మరియు బ్యాంక్లో కొనసాగుతున్న మెటీరియల్ సూపర్వైజరీ ఆందోళనలు. అయితే, మనీలాండరింగ్ ఆరోపణలను Paytm ఖండించింది. మార్చిలో, National Payments Corporation of India N P C I one తొంభై ఏడు కమ్యూనికేషన్స్ లిమిటెడ్కు మూడవ పక్ష యూపీఐ సర్వీస్ ప్రొవైడర్గా మారడానికి ఆమోదం తెలిపింది. మల్టీ బ్యాంక్ మోడల్ కింద company third party U P I service ప్రొవైడర్గా పని చేయగలదని మార్చి పద్నాలుగున అందిన ఆమోదం తెలిపింది. Axis Bank, H D F C Bank, State Bank of India మరియు ఎస్ బ్యాంక్ పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లుగా వ్యవహరిస్తాయని ఎన్పీసీఐ ఒక ప్రకటనలో తెలిపింది.